సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రజలు జాగ్రత్తలు పాటించాలని varikuntapadu మండల వైద్యాధికారిణి డాక్టర్ ఆయేషా మండల ప్రజలకు సూచించారు. సీజనల్ దృష్ట్యా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఆమె fourth estate news ఛానల్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఆయేషా, varikuntapadu మెడికల్ ఆఫీసర్ని. సో ఇప్పుడు వాతావరణంలో మార్పులు జరుగుతున్నాయి కాబట్టి వర్షాలు వస్తున్నాయి. సో వర్షాల వల్ల మనకి డిసీజెస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ ఫీవర్స్ అంటే టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, డెంగ్యూ ఇలాంటి ఫీవర్స్ మనకి ఇప్పుడు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో జనాలు కొంచెం అప్రమత్తంగా ఉండాలని, దీని గురించిన సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే దీనికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడడం జరుగుతుంది ఇవాళ. సో మెయిన్గా ఈ సీజనల్ డిసీజెస్ అంటే ఎలా అంటే మనకి మెయిన్గా మస్కిటోస్ వల్ల వస్తాయన్నమాట. ఈ డెంగ్యూ అనేది మనకి డే టైంలో కూడా యాక్టివ్గా ఉండే మస్కిటోస్ వలన మనకి డెంగ్యూ అనేది వస్తుంది. దీనికి దీనికి సంబంధించిన సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే మనకి ఫీవర్ కానీ, ర్యాషెస్ రావడం కానీ, muscle and joint pains, nausea, vomiting ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయన్నమాట మనకి డెంగ్యూ కానీ టైఫాయిడ్ ఇలాంటివి వచ్చినప్పుడు. సో జనాలు కొంచెం జాగ్రత్తగా ఉండి మస్కిటోస్ రాకుండా మస్కిటో రెపెల్లెంట్స్ లాంటివి యూజ్ చేసుకుంటూ, అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి హ్యాండ్స్కి అండ్ కాళ్ళకి గ్లోవ్స్ వేయడం, వాళ్ళ జాగ్రత్తగా ఉంచడము, మస్కిటో నెట్స్ యూజ్ చేయడము, ఇలా అంటే పశువులు ఏదన్నా ఉన్నప్పుడు వాటిని కొంచెం వాటి పరిసరాలు కొంచెం జాగ్రత్తగా నీట్గా ఉంచడము. సో ఇలాంటివి చేసినప్పుడు చిన్నపిల్లల్ని మనం సేఫ్గా ఉంచుకోవచ్చు అండ్ మనం కూడా ఏదైనా డిసీజెస్కి త్వరగా ఇది అవ్వకుండా ఉంటాము. అండ్ ఈ సిమ్టమ్స్ ఏదైనా ఉన్నప్పుడు వెంటనే వచ్చి హాస్పిటల్కి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి. జా లేట్ చేయకుండా వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే, ఒకవేళ లేట్ చేస్తే ఏమవుతుందంటే దీనివల్ల జబ్బు ముదిరినప్పుడు మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అండ్ మీ ఫీవర్స్ ఎక్కువ ఉన్న దగ్గర మేము కూడా మెడికల్ క్యాంప్స్ అండ్ సర్వేస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. దీనికి తగిన జాగ్రత్తలు తీసుకొని ట్రీట్మెంట్స్ తీసుకొని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను. Thank you.